ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా అతి త్వరలో మనం డిసెంబర్ నెలలోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే కుంభరాశి వారు ప్రాణం పోయినా సరే డిసెంబర్ మాసంలో ఈ ఒక్క వస్తువును ఎవరికి ఇవ్వకండి. ఒకవేళ ఇచ్చారంటే మీ జీవితం నరకంగా మారుతుంది. ఎందుకంటే మీ యొక్క జాతకం ప్రకారం కొన్ని వస్తువులు ఈ సమయంలో ఎవరికైనా ఇవ్వటం వల్ల మీరు కోరి కష్టాలను కొని తెచ్చుకున్న వారవుతారు. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడండి. మీరు ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడ్డట్లయితే మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాలు మీ దరిదాపుల్లోకి కూడా రాకుండా బయటకు వెళ్లిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. విషయంపై మీకొక పూర్తి అవగాహన అనేది వస్తుంది. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాల గురించి కూడా ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. అయితే కుంభరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక చాలా మంచి వ్యక్తులు. బంధాలకి అనుబంధాలకి ఈ కుంభరాశి వ్యక్తులు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వారు మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైతే పాత స్నేహాలను వదిలిపెట్టడం వీరి మనస్తత్వం అస్సలు కానే కాదు. అంటే కొత్తవారు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టరు. అలాగే క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ జీవితంలో మీ చెడును కోరుకునే ఒక వ్యక్తి వల్ల మీకు సమస్యలు వస్తూ ఉన్నాయి. ఆ వ్యక్తి కారణంగా మీరు జీవితంలో చాలా నష్టపోతున్నారు. ముఖ్యంగా మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, లేకపోతే బంధువుల్లో కావచ్చు, అటువంటి ఒక వ్యక్తి ఉన్నారు. తన మూలంగా ఇదివరకు మీరు చాలా రకాల కష్టాలు అనుభవించారు. అయితే మీరు ఇదివరకు మీ యొక్క జీవితంలో ఎదుర్కొన్న కష్టాలకు ఈ సమయంలో మీకు విముక్తి లభిస్తుంది. కానీ మీరు ఖచ్చితంగా శని భగవానుణ్ణి ఆరాధించాలి. ఎందుకంటే మీరు తెలియక కొన్ని పొరపాట్లు, తప్పులు చేశారు. అంటే మీరు కొన్ని వస్తువులు ఎవరికైనా అప్పుగా ఇవ్వటం వల్ల కావచ్చు, బదులుగా ఇవ్వటం వల్ల కావచ్చు, లేకపోతే దానంగా ఇవ్వటం వల్ల కావచ్చు, కోరి కష్టాలు కొని తెచ్చుకున్నారు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ జాతకం ప్రకారం కొన్ని వస్తువులు కొన్ని సమయాల్లో ఎవరికీ కూడా ఇవ్వకూడదు. అవి మీరు ఇచ్చారంటే, అంటే ఆ ప్రత్యేకించబడినటువంటి సమయాల్లో ఆ వస్తువులు ఎవరికైనా బదులుగా కానీ దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు ఇచ్చారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది.
కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వారు ఈ విషయాన్ని గమనించాలి. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు మీరు దీపారాధన చేయటం అలవాటుగా చేసుకున్నట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం అని అంటూ ఉంటాం. కాబట్టి ఆ దీపారాధనకి చాలా విశిష్టత అనేది ఉంటుంది. మీరు ప్రతిరోజు దీపారాధన చేసుకుంటే ఆ దేవదేవతల యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. కాబట్టి ఖచ్చితంగా దీపారాధన చేయటం అలవాటుగా చేసుకోండి. అలాగే మీకు ఉన్నంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. దాన ధర్మాలు చేయటం వల్ల అపారమైన పుణ్యఫలం మీకు ఖచ్చితంగా లభిస్తుంది. అలాగని కొన్ని వస్తువులు నిర్దేశించిన సమయాల్లో ఎవరికీ బదులుగా కానీ దానంగా కానీ ఇవ్వకూడదు. ఎందుకంటే దాన ధర్మాలు చేయటం మంచిది, కానీ దాన ధర్మాలు చేయటానికి ప్రత్యేకించబడినటువంటి కొన్ని వస్తువులు, కొన్ని పదార్థాలు అనేవి ఉంటాయి. కొన్ని పదార్థాలు అస్సలు మీరు నిర్దేశించిన సమయాల్లో ఎవరికీ ఇవ్వకూడదు. అయితే ముఖ్యంగా డిసెంబర్ నెలలో కుంభరాశివారు ఈ ఒక్క వస్తువును ఎవరికైనా దానంగా కానీ లేకపోతే ఎవరికైనా బదులుగా కానీ మీరు ఇచ్చారంటే కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. అయితే ముఖ్యంగా మన దగ్గర పాడైపోయిన వస్తువులు కావచ్చు, పాతగా అయిన వస్తువులు కావచ్చు, మనం ఎవరికైనా దానంగా ఇవ్వటం లాంటి పనులు చేస్తూ ఉంటాం. అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ లేకపోతే మన కుటుంబ సభ్యులు, అంటే పక్క పక్కనే ఉంటున్నటువంటి కుటుంబ సభ్యులైనా సరే అండి, ఒకరి దగ్గర లేని వస్తువులు మరొకరి ఇంట్లో నుండి తెచ్చుకోవటం చాలా మందికి అలవాటుగా ఉంటుంది. అయితే ఇది తప్పు కాకపోయినప్పటికీ నిర్దేశించిన సమయాల్లో కొన్ని వస్తువులు అస్సలు ఇవ్వకూడదు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం డిసెంబర్ నెలలో మీరు రొట్టెలు చేసేటటువంటి పీట కావచ్చు, కోల కావచ్చు, అంటే రొట్టెలు మనం తాల్చుకోవటానికి పీటను వాడుతూ ఉంటాం, అలాగే కోలను కూడా వాడుతూ ఉంటాం. ఈ యొక్క పీట కానీ కోల కానీ ఎవరికి డిసెంబర్ మాసంలో మీరు బదులుగా కానీ లేకపోతే పాడైపోయిందని, పాతగా అయిపోయిందని ఎవరికైనా దానంగా కానీ అస్సలు ఇవ్వకూడదు. ఇచ్చారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని కుంభరాశి వ్యక్తులు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం లక్ష్మీదేవి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఖచ్చితంగా ఆరాధించాలి. చాలా మంది కష్టాలు బాధలు వచ్చినప్పుడు శని భగవానుణ్ణి నిందిస్తూ ఉంటారు. అంటే శని మా నెత్తి మీద కూర్చున్నాడు అని, శని దాపురించింది అని ఇలా శని భగవానుణ్ణి అవమానపరిచే విధంగా మాట్లాడుతూ ఉంటారు. వారి కష్టాలన్నింటికీ కారణం శని భగవానుడే అని నిందిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ పని అస్సలు చేయకూడదు. మీరు శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకుంటే మీ జీవితంలో మీకు సకల శుభాలు కలుగుతాయి. శని భగవానుడు మన కర్మల ఫలాన్ని మాత్రమే మనకు అనుగ్రహిస్తాడు, కానీ మనకు కష్టాలు నష్టాలు కలిగించటం శని యొక్క ఉద్దేశం కాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. శని భగవానుడికి కూడా మిగతా దేవదేవతలలాగా ఆరాధన చేయాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు ఆలయానికి వెళ్ళినప్పుడు శని భగవానుడికి కూడా నెయ్యితో దీపం వెలిగించండి. చక్కటి శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. అలాగే శని భగవానుడి యొక్క ఆశీర్వాదం పొందుకోవటానికి చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీ జీవితంలో ఎటువంటి బాధలు దుఃఖాలైతే మీరు అనుభవిస్తున్నారో వాటి నుండి మిమ్మల్ని విముక్తులను చేయమని ఆ శని భగవానుణ్ణి వేడుకోండి. ఖచ్చితంగా శుభకరమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. అలాగే మీరు చేస్తున్నటువంటి పనిలో విఘ్నాలు తొలగిపోవటానికి ఆ విఘ్నేశ్వరుణ్ణి ఖచ్చితంగా ఆరాధించండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే మీ యొక్క లైఫ్లో మీరు కొన్ని పొరపాట్లు చేయటం వల్ల, కొంతమంది వ్యక్తులతో స్నేహం చేయటం వల్ల మీరు కష్టాల ఊబిలో చిక్కుకుంటారు. కాబట్టి మీరు స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మూర్ఖంగా వాదించే వ్యక్తులతో అస్సలు స్నేహం చేయకూడదు. అంటే తమదే రైట్ అన్నట్టు ఇతరులు చెప్పే విషయాల్లో ఏది కరెక్ట్ కాదన్నట్లుగా కొంతమంది వాదిస్తూ ఉంటారు. అటువంటి మూర్ఖపు స్నేహితులు మీ జీవితంలో కనుక ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. అలాగే కొంతమంది మన పక్కనే ఉంటూ ఎప్పుడూ మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా పాజిటివ్గా కాకుండా నెగటివ్గా మాట్లాడుతూ ఉంటారు. అటువంటి వ్యక్తులతో సహవాసం చేయటం వల్ల కూడా మీ ధైర్య సాహసాలు మీరు కోల్పోతారు. ఏ పని కూడా మీరు ప్రారంభించలేకపోతారు. ఏ పనిలో కూడా విజయం సాధించలేకపోతారు. మీకు కూడా పాజిటివ్ ఆలోచనలు తొలగిపోయి నెగటివ్ ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి అటువంటి వ్యక్తులతో కూడా మీరు స్నేహం చేయకూడదు. అమావాస్య పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. సకల శుభాలు మీకు కలుగుతాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు శనివారం రోజు ఆలయానికి వెళ్ళినప్పుడు నలుపు రంగులో ఉండే వస్తువులు కానీ, పదార్థాలు కానీ, లేకపోతే ఆహార ధాన్యాలు కానీ మీరు పేదలకు దానంగా ఇవ్వటం వల్ల అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఆర్థిక స్థితిని బట్టి పేదలకు కంబళ్ళు, దుప్పట్లు దానంగా ఇవ్వండి. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో పాటు శని భగవానుడి యొక్క ఆశీస్సులు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. మీ జీవితంలో ఆర్థిక పురోగతితో పాటు మీ లైఫ్లో ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది లభిస్తుంది. చూశారు కదండి, డిసెంబర్ నెలలో కుంభరాశి వారు ఏ వస్తువు ఎవరికీ ఇవ్వకూడదు. అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.